Artificial Intelligence A I కృత్రిమ మేధ. AI గురించి మీకు తెలుసా? చాలామంది ఇది మనకు సంబంధం లేని విషయం అనుకోవచ్చు. కొంతమంది సాఫ్ట్వేర్ వాళ్ళు వాడే పని కదా, మనకెందుకురా బాబు అనుకోవచ్చు. కానీ ఇది ప్రతి ఒక్కరి ఇంట్లో, వంటగదిలో, పడక గదిలో, చివరికి బాత్రూంలో కూడా ఏఐ సెన్సార్స్ రూపంలో వాడతాం అని మనలో చాలామందికి తెలియదు. ఏఐ గురించి ఆలోచిస్తే నాకు నిద్ర కూడా పట్టడం లేదు అంటున్నారు మన గూగుల్ సీఈఓ Sundar Pichai. కానీ ఏఐ గురించి అవగాహన లేని వారు మాత్రం హాయిగా నిద్రపోతున్నారు. ఎందుకు అంటే ఇది మనకు సంబంధం లేని విషయం అనేస్తున్నారు. కానీ మన ప్రతి ఆలోచనలో ఏఐ ఉంటుంది. మనం నిద్ర లేచిన మొదలు నుంచి మళ్ళీ పడుకునే వరకు పూర్తి ఆధారం ఏఐ అని తెలుసుకోలేకపోతున్నాం. ఎందుకు అంటే పిల్లల నుంచి పెద్దల వరకు, విద్య నుంచి ఆఫీసు, వ్యాపారం, వ్యవసాయం ఇలా ఒక్కటి కాదు, చెక్క, బండ, పేపర్, క్లాత్స్, ఐరన్, ప్లాస్టిక్ మొదలగునవి అన్నీ ఏఐ డిజైన్పై ఆధారపడి నడుస్తున్నాయి. మనతో పోలిస్తే ఏఐకి మనకి తేడా ఏంటి? మనం ఒక పని చేయాలంటే దాని మంచి చెడు, లాభ నష్టాలు ఆలోచిస్తాం. ఇదే పని యంత్రం చేస్తే అతి త్వరగా పూర్తి చేస్తుంది అన్న ఆలోచన నుంచే పుట్టింది ఏఐ. మనిషి తన ఆలోచనతో తనకన్నా విలువైన, మేలైన యంత్రాలను ఎన్నో తయారు చేశాడు. కానీ మనిషి వాటిని ఆపరేట్ చేస్తేనే కానీ అవి పనిచేయలేవు. ఎందుకంటే వాటికి మనలాగా ఆలోచించే శక్తి లేదు. అందుకే సొంతంగా ఆలోచించే శక్తి యంత్రానికి ఉంటే మరింత సమర్థంగా పనిచేస్తుందని గ్రహించి మొదలుపెట్టిన పరిశోధనే మన ముందుకు వచ్చిన A I. Electronic gadgets, Google Assistant, Amazon Alexa, music play, remind, smart home, mails, social media ఇంకా మొదలగునవి. కానీ మనం చేసే ప్రతి పనిని ఏఐ కనిపెట్టుకొని ఉంటుంది. అంటే మనం చేసే మంచి మరియు చెడు అన్నమాట. ఇంకా చెప్పాలంటే ముఖ్యమైనవి చాలానే ఉన్నాయి. వైద్య రంగం, e commerce, self driving, smart home పరికరాలు, న్యూస్ రీడింగ్. ఇలా ఏఐ వినియోగం మనిషి జీవితంలో ముఖ్యమైనదిగా మారిపోయింది. కానీ దీన్ని మన అవసరాలకు మించి లేదా చెడు పనులకు వినియోగిస్తే మాత్రం దాని పరిణామాలు భరించక తప్పదని అధికారులు హెచ్చరిస్తున్నారు. ఏఐ వాడుకలో చట్టాలు కొన్ని మార్పులు తేవాలని సూచిస్తున్నారు.